తాత, మీ పేరు?
మక్కని వెంకటేశ్వర్లు అండి, గారపాడు.
ఎట్లా ఉంది తాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన ఎలా అనిపిస్తుంది?
మనకేమండి బంగారం అయితే ఎన్ని మాట మాట్లాడినా ఆ బంగారం రాదు.
ఆ! ఆ!
నాకు చదువు సంజ లేదు, వాస్తవంగా చెబుతున్నా.
హ్మ్. ఆ! ఆ!
మన బంగారం తెలుగుదేశం ఇవాళ కాదు, దేశం మీద పోరాటం ఆడుతున్నాను నేను.
ఆ!
తెలుగుదేశం పార్టీ ఏం చేస్తున్నారన్నారు, రోడ్లు బస్ స్టాండ్ కూడా తీర్చి కట్టారు.
హ్మ్.
మేము 2 రూపాయలు బియ్యం ఇచ్చింది నేనే చెప్తున్నానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
200 రూపాయలు పెన్షన్ ఇచ్చింది మనమే.
హ్మ్.
గుంత లేకుండా ఒక్కొక్క ఇద్దరు మనుషులు ఎక్కారు బండి మీద, పోరాటం ఆడారు.
హ్మ్. మరి ఆ! మరి
మీరు ఎన్ని మాటలు చెప్పినా ఒప్పుకునేవాడిని కాదు. తెలుగుదేశం బంగారం.
హ్మ్.
భోజనాలు చెప్పు అడిగానండి నేను ప్రతి వాళ్ళని, భోజనాలు ఏమైనా తేడా ఉందా?
హ్మ్. మరి ఆ! మరి ఆ!
కాదని అట్లుంచు, భోజనాలు తేడాలు ఉన్నాయి. తిరిగిన కాడికి ఖమ్మంగా అన్నాలు తింటున్నారు, రేషన్ దొడ్లని ఏదైనా తేడా లేకుండా ఉంది మన తెలుగుదేశం పార్టీ.
ఆ! ఆ!
నేను ఆంధ్రాలో పేరు మోగిన మనిషిని.
హ్మ్.
ఎలపుట్టు మీటింగ్ చెప్పా, నాకు చంద్రబాబు నా కాడికి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇగో ఏమో చూడు, నువ్వు కూడా మాట్లాడు, తప్పు లేదు.
హ్మ్. హ్మ్. మరి గత గత 5 సంవత్సరాల పరిపాలన ఎలా అనిపించింది?
మనం అనకూడదు, వాళ్ళే తెలుసుకున్నారు, తెలుసుకున్నారు మనం అనటం ఎందుకండి?
హ్మ్. మరి ఇప్పుడు జగను
ఏమండి, నాకు తెలుసు, మనం అనకూడదు. మంది చేసేది ఏందో, మనం ఖమ్మంగా చేస్తుంటే ప్రతి వాళ్ళు వాళ్ళు కూడా వస్తారు.
హ్మ్. కాదు తాత, మరి ఇప్పుడు జగన్ చూస్తే అసెంబ్లీకి గూడా రావట్లేదు కదా! ఎందుకు రావట్లేదంటావు?
ఇదేది తెరవద్దు, మనం ఎందుకు చెప్పుకోవాలా?
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పుకోవాలా? చెప్పు, న్యాయం చెప్తున్నాను నేను, న్యాయంగా ఉన్నాను. నేను ఆంధ్రాలో పేరు మోగిన మా ఊళ్ళో కూడా పోటీ చేసి నాకు ఆడికి వచ్చారు ఓట్లు వేయటానికి.
హ్మ్.
పందెపు కోయిల మేపటాన్ని మన చంద్రబాబు గారికే పేరు వచ్చింది.
హ్మ్. హ్మ్. chandrababu naidu అసలు ఇప్పుడేం చేయట్లేదు అంటున్నారుగా ycp వాళ్ళు.
అయిపోతే అంటే సరిపోద్ది దాంట్లో ఎవరికైనా ఉందే కదండి, ఆ మాటలు ఉండేయేగా.
ఆ! ఆ!
మనం పిల్లగాడే అమరావతి భాషను కోసపట్టు అంటున్నారు, నా పిల్లలు అబద్ధాలు ఆడుతున్నారు అనుకోకుండా ఎట్లుంటారు?
హ్మ్. హ్మ్.
ఏమ్మా చెప్పు.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్‌లు ఇచ్చారు కదా! ఎలా అనిపిస్తుంది?
అవన్నీ మనకు తెలియదు, నాకు చదువు సంజ లేదు, పోరాటం ఆడుతున్నాం, బంగారు తెలుగుదేశం అన్నాం, ఇంకా అది చాలదా?
ఆ! హ్మ్. హ్మ్.
రమ్ముని ఎవరైనా వచ్చి నా కాడికి చెప్పాలా, వచ్చి ఏం చేస్తాం నా కాడ అడగాలండి, అప్పుడు ఎవరైనా చెబుతాం.
ఆ! ఆ!
దాక్కుంటే ఉపయోగం మనిషి మీద ఎదరబడాలా.
ఆ!
మా ఎమ్మెల్యే 3 నెలలు అవుతుంది నేను తిరిగా.
మరి నీ దగ్గరికొచ్చి మరి chandrababu naidu ఏం చేయట్లేదంటే నువ్వు వాళ్ళకేం చెప్తావు?
సరే అవన్నీ వద్దు మనకి.
ఆ!
చంద్రబాబు బంగారు అన్నా చంద్రబాబు నుంచి మాట్లాడదాం చెప్పు.
హ్మ్.
చంద్రబాబును అడగాలంటే నేను సంవత్సరం బట్టి తిరిగా, రాజమందిరం కూడా పోయా ఆడికి.
హ్మ్. హ్మ్.
అమ్మా రాజమందిరం పోయా, ఆడికి పోతే నాకు కడుపు మండిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చారా దేవుడా, ఇదేంది ఈ ఆఫీస్ ఏంది ఈ స్టేషన్ ఏంది అనుకున్నా.
హ్మ్.
ఆయన జాబులు ఇచ్చిన వాళ్ళు 30 మంది వచ్చారు.
హ్మ్.
ఎట్ట బాగుంది తాళాలు వేసుకొని వచ్చారు, బత్తాలు బత్తాలు తెచ్చారు డబ్బులు. వచ్చి తాతయ్య మీది ఏ ఊరు అన్నారు. మరి పలానా ఊరు అన్నా. దేనికి వచ్చామన్నారు. చంద్రబాబులో కలవటానికి వచ్చానన్నా. ఇంకా బిల్లు వాళ్ళు ఏం చేశారు, దాంట్లో కొనుక్కో తాతయ్య, మేము పోయేటప్పుడు నిన్ను కూడా తెచ్చిపోతామన్నారు బస్సులో. వాళ్ళు ఏం చేశారు పానీట్లా
మరి కలిసావా chandrababu naidu గారిని?
రెండు మాట కలిసా. కలవబట్టే ఎలపుట్టి మీటింగ్ చెప్పా.
హ్మ్.
ఎలక్షన్ ముందు మీటింగ్ ఎలక్షన్ అయిపోయినా చెప్పా.
హ్మ్. హ్మ్.
ఇంటికాడికి పోయినాక నేను ఏం చెప్పానంటే చంద్రబాబు గారికి, బాబు గారు పుట్టిన కాంచి ఆంధ్రలో పేరు మోగిన మనిషిని నేను, రూపాయి ఆశపడారు కాయదా కానీ ఏదైనా కానీ ఇల్లు ఉంది ఒక్కొక్క నీ కాడికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆంధ్రాలో ఊరికి ఒక ఓటు నాకు రాసి నేను చేస్తా పోలింగ్ అన్న.
హ్మ్.
తాతయ్య అవన్నీ తర్వాత నీకు ఇప్పుడు ఏం కావాలన్నారు. నాకు ఏమొద్దో, 2 కోట్లు ఆస్తిగా చేసి నాకు అవసరం లేదు, 2 జోడి పేవలు కట్టుకొని నీ కాడికి వచ్చినాక అప్పుడు అడుగుతా ఏదైనా కానీ.
హ్మ్. హ్మ్.
అది అడిగినాక ఇంకా ఒక కోరిక ఉంది, ఆ కోరిక తీసుకోవాలన్నా. ఆయన చెప్పట్లేదు, పడకపోయినా నాకు పార్టీ మీద అభిమానం ఉంది, నేను తొలగను.